ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుక ప్రకటించిన ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఏడవ వేతన సంఘం ప్రకారం డిఏ పెంపుపై కేంద్ర ప్రభుత్వం కంటే ముందే సిక్కిం ప్రభుత్వం ఉద్యోగులకు బంపర్ గిఫ్ట్ ఇచ్చింది. డిఏ నాలుగు శాతం పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దసరాకు ముందే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడంతో ఉద్యోగులకు చాలా రిలీఫ్ కలిగింది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు సైతం వెలువడ్డాయి. దసరా మొదలు కావడంతో ఆ తర్వాత దీపావళి పండుగ ఉంది. దసరా, దీపావళి పండుగల నేపథ్యంలో ఉద్యోగులకు సిక్కిం ప్రభుత్వం భారా భారీ నజరానా ప్రకటించింది. డిఏ నాలుగు శాతం పెంచింది. దసరాకు ముందే ఉద్యోగులకు బంపర్ గిఫ్ట్ అందించింది. ప్రస్తుతం సిక్కిం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, పెన్షనర్లకు డిఆర్ నలభై ఆరు శాతంగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ప్రభుత్వం నాలుగు శాతం పెంచడంతో మొత్తం డిఏ యాభై శాతానికి చేరుకుంది. డిఏ పెంపు అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఇతర సిబ్బందికి కూడా వర్తించనుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ పెంపు కోసం చాలా రోజుల నుంచి నిరీక్షిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఏ మూడు శాతం పెరగవచ్చని తెలుస్తోంది. అక్టోబర్ తొమ్మిదవ తేదీన జరుగుతున్న కేబినెట్ భేటీలో ఈ మేరకు నిర్ణయం తీసుకోనున్నారు. ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళికి ముందే డిఏ బహుమతి ఇవ్వనుందని తెలుస్తోంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ యాభై శాతం అందుతోంది. ఇప్పుడు మూడు శాతం పెరిగితే మొత్తం డిఏ యాభై మూడు శాతం కానుంది. అయితే కరోనా సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల డిఏ బకాయిలపై కేంద్ర ప్రభుత్వం ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. ఈ బకాయిలు చెల్లించాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.